హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వనితా రాయల్ని. సండే స్పెషల్గా ఈరోజు బిర్యానీ చేస్తున్నాం. అది ఎలా చేయాలో చూపిస్తారండి. 1 కేజీ చికెన్ తీసుకొని లెగ్ పీస్ ఇలా కొట్టించుకోవాలి. ఇలా కొట్టించుకున్న దాన్ని క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. చూడండి ఎలా కడిగాము. ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేసుకోవాలో. ఆనియన్ కట్ చేయడం అయ్యింది. ఇంకా టమోటాలు కట్ చేసుకోవాలి. అలాగే పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. 1 కేజీ బిర్యానీకి నేను ఒక 5 టమోటాలు, 2 ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు కావాల్సిన అన్నీ వేసుకోండి. మొత్తం ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇలాగా మొత్తం సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి ఇలాగా పొడవుగా కట్ చేయాలి. పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత నెయ్యి ఒక కప్పులో, పట్టా, లవంగం, బిర్యానీ ఆకు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్పు పెరుగు, బాస్మతి రైస్ తీసుకున్నా నేనైతే. మీరైతే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ కప్పుతో కొలుచుకుంటున్నాను చూడండి. ఈ గ్లాస్తో అయితే కొలతలు బాగా కరెక్ట్గా వస్తుందని ఈ గ్లాస్లో తీసుకున్నా నేను. బాస్మతి రైసే వేస్తున్నా. మీరు మిక్సింగ్ కూడా చేసుకోవచ్చు. నార్మల్ రైస్, ఈ బాస్మతి రైస్ రెండు మిక్స్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ గ్లాస్తో 4 గ్లాసులు తీసుకున్నా నేను. చూడండి బియ్యము ఇవి బాగా కడిగి నానబెట్టుకోవాలి 1 అవర్ దాకా.
ఇది నానబెట్టుకొని నెయ్యి, కొత్తిమీర ఒక కప్పు, ఆయిల్ ఒక కప్పు, స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ వేడయ్యాక ఆయిల్ వేసుకుంటున్నా ఒక కప్పు. దీంట్లోనే కాస్తంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఆ తర్వాత పట్టా, లవంగం ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగాక టమోటా వేసుకోవాలి. చూడండి, ఇవి ఎర్రగా వచ్చాయి. ఇప్పుడు టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని అందులో బాగా మిక్స్ చేసుకోవాలి. కాలు కప్పు ఉప్పు వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. చిటికెడు పసుపు వేయాలి. బాగా మిక్స్ చేసుకున్నాక చిటికెడు పసుపు వేయాలి. ఈ పసుపు వేస్తే రంగు బాగా రుచి వస్తుంది. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఆ పసుపు అనేది ఈ చికెన్కి పట్టాలి కాబట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. 1.5 స్పూన్ కారము, మిక్స్ చేసుకోవాలి. ఈ కారం అనేది పడుతుంది కదా, ఆ తర్వాత నిమ్మకాయ ఒకటైతే నేను తీసుకున్నాను. మీకు ఎంత పులుపు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక నిమ్మకాయ తీసుకొని పిండుకున్నాను చికెన్లో. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలవాలి కదా, అందుకే బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం చికెన్ మసాలా పొడి వేసుకున్నాను నేనైతే, మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి ఎట్లా ఉడుకుతుందో చికెన్. వావ్, చూస్తేనే నోరు ఊరుతుంది. లెగ్ పీసులు చూడండి. ఇది బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం దాంట్లో వేసుకోవాలి. మొత్తం బియ్యం వేసుకొని మనం 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి దానికి డబుల్గా వాటర్ వేసుకోవాలి. కాబట్టి నేను 4 గ్లాసులు బియ్యానికి 8 గ్లాసులు వాటర్ పోసాను అన్నమాట. కొలతలు కరెక్ట్గా తీసుకుంటే బిర్యానీ చాలా బాగా వస్తుందని అలా గ్లాసులతో కొలతలు వేసుకుంటారు. చూడండి, నేను 8 గ్లాసులు వాటర్ పోసి మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి పెట్టాను. ఇంకా 2 విజిల్స్ రావాలి. ఆ లోపల మనం రైతా చేసుకుందాం రండి. ఒక గిన్నెలో పెరుగు తీసుకొని వాటర్ పోసి కలుపుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్ తీసుకొని కట్ చేసుకోవాలి సన్నగా, చిన్న చిన్నవిగా వేసుకుంటే రైతాలోకి బాగుంటుంది. బిర్యానీకి కాంబినేషన్ రైతా లేకపోతే తినలేం కదా, కాబట్టి రైతా చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ పెరుగులో మజ్జిగలో వేసుకొని కలుపుకోవాలి. ఒక పచ్చిమిర్చి తీసుకున్నా నేనైతే, కారంగా ఉంటుంది కాబట్టి. ఇది రైతాలో వేసి కలుపుకోవాలి. ఇందులో కొత్తిమీర కాస్త వేయాలి.
చూడండి, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కాస్త వేసి మిక్స్ చేసుకోవాలి. రైతా రెడీ. చూడండి ఎలా ఉందో బిర్యానీకి కాంబినేషన్.
ఈరోజు సండే కాబట్టి మమ్మీని బిర్యానీ చేయమన్నాము. రెడీ అయిపోయింది బిర్యానీ. వావ్, సూపర్, చాలా బాగుంది బిర్యానీ.